ఓ మ*ర్డ*ర్ కేసులో బంగ్లాదేశ్కు చెందిన ప్రముఖ హీరోయిన్ నుస్రత్ ఫరియాను పోలీసులు అరెస్టు చేశారు. నటి ఫరియా థాయిలాండ్కు వెళ్తూ ఉండగా ఢాకా షెహజలాల్ అంతర్జాతీయ ఎయిర్పోర్టులో ఇమ్మిగ్రేషన్ చెక్ పాయింట్ వద్ద పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తోంది. అయితే గత ఏడాది జూలైలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగినటువంటి అల్లర్లలో ఓ విద్యార్థి హత్యకు గురైన సంగతి తెలిసిందే. ఈ వ్యవహారంలో నటి ఫరియాతో పాటు మరో 17 మందిపై కూడా హత్యాయత్నం అభియోగాలు వచ్చాయి. ఈ కేసు కారణంగా ఆ దేశ అధ్యక్షురాలు షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోయి హసీనా దేశం వదిలి పారిపోయి భారత్లో తలదాచుకున్న సంగతి కూడా అందరికీ తెలిసిందే. అయితే 2015 ఆషికి మూవీతో కెరీర్ ప్రారంభించిన ఈ ఫరియా అందులో ప్రధాన పాత్ర పోషించి బాక్సాఫీస్ వద్ద ఘన విజయం సాధించింది. ఆ తర్వాత Hero 420, Baadshah, the Don, Premi O Premi, Boss 2, Back to Rule వంటి మూవీలతో వరుస హిట్స్ కొట్టి మంచి గుర్తింపు కూడా తెచ్చుకుంది.